సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇండియా వర్సెస్ పాకిస్తాన్గా ఒక యుద్ధ వాతావరణం కనిపిస్తూ ఉన్నది.
ఎస్,
సో ఇప్పటికే మన ఏపీకి సంబంధించిన మురళీ నాయక్ కూడా ఈ యుద్ధ వాతావరణంలో చనిపోవడం జరిగింది.
అవును, మా పక్క ఊరే.
యా, ఎట్లా చూస్తారు? మీ ఊరే సార్? పక్క ఊరు.
పక్క ఊరు.
యా.
ఎస్, అదే గోర మన సత్యసాయి జిల్లా మాది, కదిరి, కదిరి పక్కన ఊరు గోరంట్ల.
ఉమ్, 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 ఉమ్.
చాలా young boy, twenty four twenty five years ఉన్నాడు పాపం.
ఓకే, మీకు పరిచయమేనా సార్?
లేదు, పక్క ఊరు, అది తెలుసు, పక్క ఊరు గుర్తుపట్టగలం.
ఉమ్, ఉమ్.
అక్కడ ఊరు ప్రాంతము పుట్టపర్తి, గోరంట్ల, ఆ హిందూపురము, ఈ ఊర్లు ఉన్నాయి కదా, కదిరి అవంతా, ధర్మవరం అదంతా పక్క పక్కన ఊరు.
ఆ. ఉమ్, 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 ఉమ్. యా సార్, మన మన దేశాన్ని కాపాడడం కోసం ఆ యుద్ధ వాతావరణంలో మీ ప్రాంతానికి సంబంధించిన బిడ్డ చనిపోయినాడు.
అవును సార్, చాలా ఫీల్ అవుతున్నాం మేము రోజు ఇదే.
ఎ- ఎట్లా అనిపిస్తా ఉంది మీకు?
ఒక్కొక్క కరెక్ట్గా నిద్రపోయి టూ డేస్ అవుతుంది.
ఆ.
ఇదే ఇదే పరిస్థితి, ఇదే ఉన్న అదే ఫీలింగ్ అవుతుంది.
ఉమ్.
అది చూస్తుంటే కళ్ళలో నీళ్లు దిగుతున్నాయి.
ఉమ్. ఉమ్.
అది పరిస్థితి.
సార్, ఇప్పుడు మీరు డైలీ వాకింగ్కి వస్తూ ఉంటారా?
డైలీ ఇట్లా జస్ట్ నేను ఇందిరా పార్క్ వెళ్తా యాక్చువల్గా, ఇట్లా వచ్చాను కాబట్టి ఈ సందర్భం వచ్చింది కాబట్టి వచ్చిన.
ఆ. ఓకే, ఏ పబ్లిక్ ఏమంటారు సార్ ఈ యుద్ధ వాతావరణం చూసి? ఇండియా వర్సెస్ పాకిస్తాన్గా ఒక ఫైట్ కొనసాగుతా ఉంది కదా, పబ్లిక్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారా?
అవును, చేస్తున్నారు, కంపల్సరీ చేస్తున్నారు. నా ఒపీనియన్ ఏంటంటే, ఇప్పుడు ఇలా మనము గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మన మీద ఏదో రకంగా యుద్ధం చేస్తూనే ఉన్నారు ఉగ్రవాదులు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏది మన బాంబే కానీ ఢిల్లీ కానీ, బాంబేలో హోటల్లో జరిగింది కానీ, మన పార్లమెంట్ మీద జరిగిన దిల్సుఖ్ నగర్ బాంబేలు కానీ, లుంబిని పార్క్, ఇంకా కొన్ని కొన్ని సంఘటనలు, చిన్న చిన్న సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి కానీ కొన్ని పైకి రావట్లేదు.
ఉమ్. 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 ఉమ్.
ఏదో ఒకటి క్లోజ్ చేయాలని నా ఒపీనియన్.
ఓకే సార్, ఇప్పుడు ఇక్కడ కూడా హైదరాబాద్లో కూడా ఈ పాకిస్తాన్ సంబంధించి బంగ్లాదేశ్ సంబంధించి కూడా కొన్ని మూలాలు ఉన్నాయి అని అంటా ఉన్నారు.
ఎస్,
ఇక్కడ ఉన్న గవర్నమెంట్ కూడా కాస్త అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉన్నదా?
కంపల్సరీ ఉండాలి సార్.
ఉమ్.
ఉన్నారు కూడా. మాకు బంగ్లాదేశ్ ఏరియా అంటే ఇప్పుడు మీకు ఐడియా ఉందో లేదో, కవాడి కూడా పద్మశాలి కాలనీలో ఒక స్క్రాప్ బిజినెస్ ఉంది బంగ్లాదేశ్ సంబంధించింది.
ఉమ్. ఉమ్.
ఏది మన వేస్ట్ మెటీరియల్, వేస్ట్ మెటీరియల్ నుంచి సమ్ రాగి వైర్లు వైర్లు తీయడము, అలా అలాంటి బిజినెస్ చాలా ఉంది.
ఉమ్. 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 ఉమ్.
మొత్తం నా బంగ్లాదేశ్ అనే ఏరియా దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్ వాళ్ళే ఉన్నారు మొత్తం.
ఉమ్. ఓకే సార్, ఇప్పుడు ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వం సక్సెస్ అవుతుందా?
అవుతుంది సార్, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
ఉమ్.
ఈ వాళ్ళు అంటే మళ్ళీ పార్టీలతో సంబంధం లేదు కానీ నాకు పోయిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇది ఎంతో బెటర్.
ఉమ్.
టూ టైమ్స్ వాళ్ళ మీద పోరాడింది కదా, ఇది ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలని నా ఒపీనియన్.
ఉమ్. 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 సో ఇక్కడ కూడా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా వాళ్ళు వీళ్ళని అనుకోవడం, ఇప్పుడు ఏకతాటి పైన రావాల్సిన అవసరం ఉంది కదా?
హండ్రెడ్ పర్సెంట్ ఏకదాటి మీద రావాలి అందరూ, మొత్తం మన దేశం మొత్తం ప్రతి ఏది మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మన సమాజం అన్ని, మన దేశం అంతా ఒక తాటిపై ఉండాలి ఈ విషయంలో మాత్రం.
ఉమ్. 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 Okay sir, thank you sir.
Thank you.